హాయ్ అండి, అందరికీ నమస్కారము. Chiruthavlogsకు స్వాగతం అండి. రేపు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉగాది సందర్భంగా ration కార్డులపై సన్న బియ్యం పంపిణీ చేయనున్నారు. ఇది మొట్టమొదటిగా హుజూర్ నగర్ నుండి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గం నుంచి ప్రారంభించబోతున్నారు. రేపు సాయంత్రము ప్రజలందరికీ ఈ సన్న బియ్యం పంపిణీ చేయడానికి ఆల్రెడీ స్టాక్ పాయింట్లకు చేరుకున్నాయి. అలాగే ration డీలర్ల దగ్గరికి కూడా చేరుకున్నాయి. రేపు సాయంత్రము ఘనంగా అంగరంగ వైభవంగా ఈ సన్న బియ్యం పంపిణీ చేయబోతున్నది మన తెలంగాణ సర్కారు. అయితే ration కార్డులు ఉన్నవారికే కాకుండా గతంలో ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకొని వాళ్ళు అర్హులే అని లిస్టులో పేరున్నట్టయితే వాళ్ళకి కూడా ఈ సన్న బియ్యం పంపిణీ చేయనున్నది. మరి ఎలా చేస్తారో తెలియదు కానీ చాలామంది ration కార్డుల గురించి అయితే దరఖాస్తు పెట్టుకున్న మాట వాస్తవమే. అందులో కలిగి ఉన్నవారు కూడా పెట్టుకొని ఉన్నారు. బీదవారు, బిక్కి పేదవారు చాలా మటుకైతే ఈ ration కార్డు గురించి అయితే దరఖాస్తు చేసుకున్నారు. మరి వీళ్ళని ఏ విధంగా ఎంపిక చేస్తుంది అనేది కూడా రేపు తెలియవస్తుంది. చాలా మటుకైతే ration కార్డుల గురించి దరఖాస్తు పెట్టుకున్నారు. మరి లిస్టులో ఎవరికి పేరుంటుంది, ఎవరికి పేరుండదు? ఇక ఉన్న మాట ప్రకారం చూసుకుంటే ration కార్డుకు ఉన్నవారికి మాత్రము ఇది సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తారు. అలాగే రేపు ఫస్ట్ ఒక హుజూర్ నగర్లోనే స్టార్ట్ చేస్తారండి. ఎల్లుండి నుండి 1వ తారీఖు నుండి ఇది రాష్ట్రం అంతటా సన్న బియ్యం పంపిణీ అనే కార్యక్రమము రాష్ట్రం అంతటా మొదలవుతుంది. అయితే దీనిపై ఒక సందిగ్ధత ఏంటంటే ఈ ప్రజాపాలనలో కానీ గతంలో కానీ దరఖాస్తు చేసుకున్న వారికి ఎవరికి ఇస్తారనేది కూడా ఒక లెక్క ప్రకారం ఉండే విధంగా అయితే ఉన్నది గవర్నమెంట్ దగ్గర. ఎవరికి లిస్టులో ఒక్కొక్క డీలర్ దగ్గరికి లిస్టులు అనేది ఉంటాయి, వారికి ఆల్రెడీ పంపించి ఉన్నారు. ఆ లిస్టులో ఉన్న పేరును చూసి వాళ్లకు కూడా కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమందికి 6 కిలోల చొప్పున ఉచిత సన్న బియ్యము అందిస్తారండి. అయితే ఇక పోతే మనం చూసుకున్నట్టేది ఉంటే ఈ నిత్యావసరాల సరుకులు కూడా అందిస్తామని తెలపడం జరిగింది. నిన్న గౌరవనీయులు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న విలేకరుల మీటింగ్లో కూడా చెప్పారు. అయితే ప్రస్తుతము ఇప్పుడు ఈ నెల 1వ తారీఖు నాడు అది కుదరకపోవచ్చు, కానీ వచ్చే నెల నుంచి ఈ నిత్యావసరాల సరుకులు పంపిణీ చేయనున్నారు. ఎందుకంటే అది నిన్న మొన్న తీసుకున్న నిర్ణయం కాబట్టి తదనుగుణంగా అన్నీ సమకూర్చుకునే టైం లేదు కాబట్టి రేపు 1వ తారీఖు ఇచ్చే సన్నబియ్యంతో పాటుగా నిత్యావసరాల సరుకులు ఇవ్వడం లేనట్టుగా తెలుస్తున్నది. వచ్చే నెల నుంచి ఈ నిత్యావసరాల సరుకులు కూడా, అది గోధుమ పిండే కానీ, గోధుమలే కానీ, కందిపప్పే కానీ, చింతపండు, ఉప్పు, అలాగే నూనె, ఇంకా వగైరా వగైరా ఏవైతే నిర్ణయించుకుంటారో సబ్బులు కానీ నిర్ణయించుకున్న ప్రకారంగా వాటిని కూడా అత్యంత తక్కువ రేటులో నిరుపేదలకు ration card ఉన్నవారికి అందించనున్నట్టుగా తెలుస్తున్నదండి. ఓకే, ఇది ఇంతే వీడియో అందరికీ షేర్ చేయగలరని మనవి. అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలు అందరికీ. Okay, thank you. Please దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీలైనంత వరకు లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి.